ఆరు జాతకం వల్ల అమ్ముకి ప్రాణగండం అనగానే బాగి కుప్పకూలిపోతుంది. ఒక్కసారిగా ఏం చేయాలో అర్థం కాదు. మీ పెద్దమ్మాయిని మీకైనా దూరం చేయండి, లేదంటే మీరైనా మీ పెద్దమ్మాయికి దూరం అవ్వండి అన్న పంతులు గారి మాటలు తలుచుకొని ఏం చేయాలో అర్థం కాక అక్కడే ఏడుస్తూ నిలబడిపోతుంది బాగి. ఇక మనోహరి బాగి ఏడుపును గమనించి సంతోషంగా అక్కడి నుండి చెంబాని తీసుకొని వెళ్ళిపోతుంది. అంజు హాల్లో కూర్చొని ఆరుని ఎత్తుకొని ఆడిస్తూ ఉంటుంది. ఒక్కసారిగా ఆరు అంజు చేయి పట్టుకుంటుంది. ఆరు స్పర్శ అంజుకి వాళ్ళ అమ్మ అరుంధతి స్పర్శ లాగానే అనిపిస్తుంది. అమ్మా అని అప్రయత్నంగానే అంజు పిలిచేస్తుంది. ఇక ఆరు అంజు ముఖం వైపు చూస్తుంది. అమ్మ స్పర్శలాగా అనిపించడంతో మిగతా ముగ్గురు పిల్లలకి చెప్పడానికి అమ్ము, ఆనంద్, ఆకాష్ అని అంటూ అందరినీ హాల్లోకి పిలుస్తుంది అంజు. ఏంటమ్ము అని అడుగుతూ ఉంటారు అందరూ. అప్పుడు అమ్మ స్పర్శలాగా అనిపించింది, బుజ్జమ్మ నన్ను పట్టుకుంది, అచ్చం అమ్మ పట్టుకున్నట్టే అనిపించింది అని అంజు చెప్తూ ఉండగా అమ్ము తను మన అమ్మే కదా అని అంటూ చేయి చాపి నన్ను కూడా పట్టుకో బుజ్జమ్మ అని అనగానే పట్టుకుంటుంది ఆరు. ఆ తర్వాత ఆకాష్, ఆనంద్ కూడా నన్ను పట్టుకో నన్ను పట్టుకో అంటూ వాళ్ళ చేతులు ముందుకు చాపగానే ఆరు ఆ ముగ్గురి పిల్లల్ని కూడా పట్టుకుంటుంది. దాంతో ఒక్కసారిగా వాళ్ళ అమ్మ స్పర్శ గుర్తొస్తుంది ఆ ముగ్గురు పిల్లలకి. స్కూల్కి వెళ్తున్నప్పుడు ఆరు వాళ్ళతో ఆడుకోవడం, బుజ్జగించడం, ముద్దు పెట్టడం, ముద్దు పెట్టించుకోవడం అన్నీ గుర్తు తెచ్చుకొని మన అమ్మే మనకి మళ్ళీ వచ్చింది, మన అమ్మకి మనమంటే ఇష్టం కాబట్టి మళ్ళీ వచ్చింది, అమ్మ మనల్ని ఎలా చూసుకుందో బుజ్జమ్మని ఇప్పుడు మనం అలా చూసుకోవాలి, అమ్మ లేనప్పుడు మిస్సమ్మ మనల్ని ఎలా చూసుకుందో అంతకన్నా బాగా చూసుకోవాలి బుజ్జమ్మని మనం అని అంటూ ఉంటారు మిగతా ముగ్గురు పిల్లలు. అంతకన్నా బ్రహ్మాండంగా చూసుకుందాం అని అంజు అంటూ ఉంటుంది. ఆ నలుగురు పిల్లలు అలా ఆరుతో ఆడుకుంటూ ఉండగా మనోహరి, చెంబ మాట్లాడుకుంటూ ఉంటారు. ఎంత మంచి పని చేశావు ఆ మనోహరి, బాగీకి పిల్లలంటే ప్రాణం, ఆ పిల్లల్ని అడ్డం పెట్టుకొని ఆరుని బాగీని ఇంటికి దూరం చేయబోతున్నావు అని అంటూ ఉండగా ఖచ్చితంగా దూరం చేస్తాను అని అంటూ ఉంటుంది మనోహరి. ఈ ప్రయత్నంలో అమ్ము ప్రాణం పోయినా కూడా నాకు పర్లేదు అంటూ ఉండగా షాక్ అవుతుంది చెంబ. ఏంటి అమ్ముని చంపేస్తావా అంటూ ఉండగా అమ్మునే కాదు మిగతా ముగ్గురు పిల్లలు అడ్డం వచ్చినా కూడా వాళ్ళని కూడా చంపేస్తా, లేదంటే ఆ అరుంధతి మనల్ని చంపేస్తుంది, ఇది ఆత్మరక్షణ అని అంటూ వెళ్ళిపోతుంది ఆ మనోహరి. కిందికి దిగొస్తు ఉంటుంది పిల్లల దగ్గరికి మనోహరి. వామ్మో, ఇంత శాడిస్ట్ని నేను ఎక్కడా చూడలేదు. ఎన్నో భూత ప్రేత పిశాచాలని చూసినా కూడా ఇంత నరరూప రాక్షసిని నేను చూడలేదు. జాగ్రత్తగా ఉండాలి అని మనోహరిని తలుచుకుంటూ అనుకుంటూ ఉంటుంది చెంబ. ఇక మనోహరి కింద పిల్లలతో ఆడుకుంటున్న ఆరుని చూసి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అమ్ము, మనం బుజ్జమ్మని బాగా చూసుకోవాలి అన్న మాటలు విన్న ఆ మనోహరి, చూసుకోండి చూసుకోండి, నిన్ను ఆయుధంగా వాడే దాన్ని ఆ మిస్సమ్మని ఇంటికి దూరం చేస్తాను అని కన్నింగా అనుకుంటూ పిల్లల దగ్గరికి వచ్చి ఏం చేస్తున్నారు ఇక్కడ అని అడుగుతూ ఉండగా బుజ్జమ్మతో ఆడుకుంటున్నాం అని నలుగురు పిల్లలు చెప్తూ ఉంటారు. హోంవర్క్స్ అయ్యాయా అని అనగానే అమ్మో నాది పూర్తయింది, వీళ్ళవి పెండింగ్ ఉన్నాయి అని చెప్పగానే మీ డాడీ వస్తే తిడతారు కదా, ఫస్ట్ హోంవర్క్ చేసుకోండి ఆ తర్వాత ఆడుకోండి అని మనోహరి అంటూ ఉండగా ఇంకాసేపు బుజ్జమ్మతో ఆడుకుని వెళ్తాం అని అంటూ ఉంటారు పిల్లలు. లేదు లేదు, అమర్ వస్తే తిడతాడు కదా అని మనోహరి అంటూ ఉండగా డాడీ రావడానికి ఇంకా టైం ఉంది కదా ఆంటీ అని వాళ్ళు బ్రతిమిలాడుతూ ఉంటారు. ఏ టైంలోనైనా మీ డాడీ సడన్గా రావచ్చు కదా, అప్పుడు తిట్లు తినడం కన్నా హోంవర్క్ కంప్లీట్ చేసుకొని మీ ఇష్టం ఉన్నంతసేపు ఆడుకోవచ్చు కదా అని మనోహరి అంటూ ఉంటుంది. పాపని నాకు ఇవ్వండి, నేను ఆడిస్తాను, మీరు వెళ్ళి హోంవర్క్ కంప్లీట్ చేయండి అనగానే సరే అంటూ ఆరుని మనోహరికి ఇచ్చి వాళ్ళు వెళ్ళబోతూ ఉంటారు. అప్పుడు మనోహరి అమ్ముని పిలిచి నీకు ఇప్పుడేమైనా పనుందా, నాకు ఒక చిన్న హెల్ప్ చేస్తావా అని అడుగుతుండగా చేస్తాను చెప్పండి అంటూ ఉంటుంది అమ్ము. పాపకి డైపర్స్ అయిపోయాయి అని మిస్సమ్మ చెప్పింది. యాదమ్మ ఏదో పని మీద బయటికి వెళ్ళింది, అమర్ రాథోడ్ ఇంట్లో లేరు, అందుకని నువ్వు కాస్త తెచ్చి పెడతావా అంటూ ఉండగా బుజ్జమ్మ కోసం ఏదైనా చేస్తాను, డైపర్స్ తీసుకురానా అంటూ ఉంటుంది అమ్ము. అలా కాదు, చీకటైంది కదా అందుకే భయపడుతున్నా అని మనోహరి అంటూ ఉండగా పక్క వీధిలోనే మెడికల్ షాప్ ఉంది, నేను వెళ్ళి తీసుకొస్తానా ఆంటీ, పర్లేదు అని అంటుంది అమ్ము. నేను డబ్బులు తీసుకొస్తాను అంటూ లోపలికి ఆరుని ఎత్తుకొని వెళ్తుంది మనోహరి. డబ్బులు తీసుకొని చీకటైనా కూడా భయపడకుండా అమ్ము బయటికి వెళ్తుంది. మనోహరి సైగతో చెంబా కూడా బయటికి వెళ్తుంది. ఇక అమ్ముని చెంబా ఫాలో అవుతూ ఉంటుంది. మరోవైపు ఆరు చిన్న పిల్లని కోపంగా చూస్తున్న మను, నువ్వు అరుంధతివా, అరుంధతి అని పిలవగానే మనోహరి అని ఆ పాప పిలుస్తుంది. దాంతో మను షాక్ అవుతుంది. ఏంటి ఈ చిన్నపిల్ల నన్ను పేరు పెట్టి పిలిచిందా, దీనికి మాటలే రావు కదా, కొన్ని రోజుల క్రితం పుట్టిన పిల్ల ఎలా పిలుస్తుంది? ఇదంతా నా అల్యూజినేషన్ అని అనుకుంటూ ఉంటుంది. ఆ చిన్న పాప మనోహరి జుట్టు పీకుతూ ఉంటుంది, మెడలోని చైన్ లాగుతూ ఉంటుంది. ఇక కోపంగా మనోహరి ఆరు ఫోటో ముందుకు వెళ్ళి, ఏంటే నిన్ను పైకి పంపించినా నీకు సంతోషం కలగలేదా? మళ్ళీ ఈ పాప రూపంలో ఇక్కడికి వచ్చావా? నీ చెల్లిని చంపాలి అనుకున్నాను. ఈ పాప నీ చెల్లి కడుపులో ఉన్నప్పుడే నీ దగ్గరికి పంపించేయాలి అనుకుంటే అది కుదరలేదు. ఇప్పుడు నీ పిల్లల్ని అడ్డం పెట్టుకునే ఈ చిన్న పాపని బాగిని ఇంటికి దూరం చెయ్యబోతున్నాను అని అంటూ ఉండగా జుట్టు లాగుతూ ఉంటుంది ఆరు మనోహరిది. మరోవైపు అమ్ముని వెంబడిస్తున్న ఆ చెంబ కొంత దూరం వెళ్ళేసరికి ఎవరు లేని ప్లేస్లో మంత్రాలు చదివి భైరవాన్ని కిందికి రప్పిస్తుంది. భైరవ పెద్ద కుక్క, నల్ల కుక్క, మంచి కూరలున్న కుక్క. ఆ అమ్మాయిని భయపెట్టు, చంపకు, చావు భయం రుచి చూపించు అనగానే అమ్ము వెనకాల పరిగెడుతూ ఉంటుంది భైరవ. ఇక కాస్త దూరం వెళ్ళాక అమ్ము వెనకాల వస్తున్న కుక్కని చూసి భయపడి పరిగెడుతూ ఉంటుంది. ఒక చోట కాలు స్లిప్ అయి కింద పడిపోతుంది. భైరవ మీది మీదికి వస్తూ ఉంటుంది. అప్పుడు అమ్ము నన్నేం చేయొద్దు, వదిలే, చో చో అని కొడుతూ నన్ను ఏం చేయొద్దు అని అరుస్తూ వెనక్కి వెనక్కి జరుగుతూ ఉంటుంది. భైరవ మీది మీదికి వస్తూ ఉంటుంది. అప్పుడే భయపడుతున్న అమ్ము ఫేస్ పైన ఫ్లాష్ లైట్ పడుతుంది. అక్కడ ఒక కార్ వస్తుంది. ఆ కార్లో అమర్ రాథోడ్ ఉంటారు. ఇక కింద పడిపోయిన అమ్ముని భయపెడుతున్న కుక్కని చూసి వాళ్ళు భయపడతారు, కిందికి దిగుతారు. డాడీ కుక్క అని అంటూ వెళ్ళి అమర్ని కరుచుకుపోతుంది అమ్ము. అమర్ని కూడా బౌ బౌ అంటూ భయపెడుతూ ఉంటుంది భైరవ. చెంబ ఇదంతా చూస్తూ పక్కన దాక్కుంటుంది. రాథోడ్ రివాల్వర్ తీసుకొచ్చి ఆ కుక్కని కాల్చబోతుండగా వద్దు రాథోడ్, మూగజీవి అని అంటూ ఆ రివాల్వర్ని తీసుకొని పక్కనున్న గడ్డి పొదల్లోకి ఫైర్ చేయగా అక్కడ నిప్పంటుకుంటుంది. ఇక రాథోడ్కి అమ్ముని అప్పజెప్పి వెళ్ళి అక్కడున్న ఒక కర్రకి ఇప్పుడు వెలిగించిన నిప్పు అంటుకునేలా చేస్తాడు. భైరవాన్ని తరిమి తరిమి కొడతాడు అమర్. మనోహరి కుట్ర బాగి తెలుసుకోగలుగుతుందా, లేదంటే ఆరుతో పాటు అమర్కి బాగి దూరం అవుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.